Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వనపర్తి జిల్లా కొత్తకోట మున్సిపాలిటీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు సంవత్సరానికి గాను అంచనా బడ్జెట్ను మునిసిపల్ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. శుక్రవారం కొత్తకోట మునిసిపల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశం జరిగింది. మునిసిపల్ చైర్మన్ పొగాకు సుకేశిని అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కలెక్టర్ తో పాటు ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, అదనపు collector local bodies Sanchit Gangwar, municipal commissioner Srinivas, council సభ్యులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో కొత్తకోట మున్సిపాలిటీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు సంవత్సరానికి గాను తొమ్మిది కోట్ల పదమూడు లక్షల అంచనా బడ్జెట్ను మునిసిపల్ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, బడ్జెట్ సమావేశం సందర్భంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, కౌన్సిల్ సభ్యులు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అధికారులు ప్రజాప్రతినిధుల మధ్య గ్యాప్ లేకుండా అందరూ సమన్వయం చేసుకుని మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. సమన్వయం చేసుకుంటే సమస్యలు నిర్ణీత కాలంలో పరిష్కారం అవుతాయన్నారు. కొత్తకోట మున్సిపాలిటీలో నీటి ఎద్దడిని తొలగించేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని కమిషనర్కు సూచించారు. అంతేకాకుండా ప్రణాళికాబద్ధంగా సకాలంలో శానిటేషన్ సక్రమంగా చేయాలని కలెక్టర్ ఆదేశించారు. మదనాపురం రోడ్ల విస్తరణకు సంబంధించి అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ ప్రక్రియ ప్రారంభించాలని కోరారు. అధికారులు సకాలంలో ట్యాక్స్లను సేకరించి ఆదాయంపై దృష్టి పెట్టాలని సూచించారు. అందరూ అధికారులు బాధ్యతయుతంగా ప్రజలకు జవాబుదారీగా ఉండే విధంగా చక్కగా పని చేయాలని ఆదేశించారు. ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ, డిజిటలైజేషన్ విషయంలో సహకరించిన అధికారులందరికీ కలెక్టర్ ధన్యవాదాలు తెలిపారు. సిబ్బందిలో కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదని, మున్సిపాలిటీలో ఉన్న సమస్యలు అన్ని వేగంగా దశల వారీగా పరిష్కరించి అభివృద్ధికి కృషి చేయాలని ఆదేశించారు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ కొత్తకోటలో నీటి సమస్య పరిష్కారం చేసేందుకు ఎంతో శ్రమించి జలాశయం నుంచి నీటి విడుదలకు అనుమతించిన కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్కు అభినందనలు తెలిపారు. కొత్తకోటలో మార్కెట్ నిర్మాణానికి రెవెన్యూ అధికారుల సహకారంతో పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా కొత్తకోటలో ముప్పై పడకల ఆస్పత్రిని యాభై పడకల ఆస్పత్రిగా మార్చేందుకు శ్రమిస్తున్నట్లు తెలిపారు. కరెంటు విషయంలో ప్రజలు ఎలాంటి దిగులు చెందవద్దని, ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తామని ఎమ్మెల్యే తెలిపారు. నీటి శానిటేషన్ సమస్యలు పరిష్కారం కోసం అధికారులతో సమన్వయంతో చర్చించి ముందుకు వెళ్లేలా కృషి చేస్తామన్నారు. రోడ్ల విస్తరణ పనులు కొనసాగించి కొత్తకోటని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా కొత్తకోటలో ఉర్దూ కళాశాల ఏర్పాటుకు మంత్రితో చర్చించినట్లు వెల్లడించారు.
రావాలంటే మనం ఇంకా కొంత ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. ఎట్లా అంటే ఒక రకంగా మనకి మిషన్ భగీరథ ద్వారా ఒక కొన్ని ఎమ్మెల్యేలు వాటర్ సప్లై అక్కడ నుంచి వస్తుంది. టౌన్ ఒక డిఫరెంట్ ప్లేస్, ఒక మంచి లొకేషన్ కొత్తకోట పట్టణానికి హైవే పక్కన ఉన్న, అంటే నాకు తెలిసి వనపర్తి ఆ, జిల్లాకి ఒక ఫేస్ ఎక్కడ ఉంది అంటే ఇది కొత్తకోట పట్టణం. సో ఆ రకంగా అది డెవలప్ కూడా అయింది. డెవలప్ అయింది అంటే ప్రజల సౌకర్యాల డిమాండ్ బాగా పెరిగింది, ఆ కొరత ఎక్కువ ఉంది. సో అది మనం సాటిస్ఫై చేయాల్సి ఉంటుంది. అది మైండ్లో పెట్టుకునేసరికి డ్రింకింగ్ వాటర్ ఏదైతే అడిషనల్ రిక్వైర్మెంట్ ఉందో దాని గురించి ఒకటి బల్క్ సప్లై, ఒకటి ఇంటర్నల్ డిస్ట్రిబ్యూషన్, ఏదైతే ఎమ్మెల్యే గారు అన్నారు ఇంటర్నల్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో దాని గురించి ఒక స్పెషల్ టీమ్ ఏర్పాటు చేసి మిషన్ భగీరథ వాళ్ళు అంటే మీ ఆ, ఇది ఇప్పుడు మీ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మన sanitation team and line man, most critical person. ఆ లైన్ మ్యాన్ తెలుసు లైన్ కింద ఎక్కడ నుంచి పోతుంది, ఎక్కడ ట్యాప్ ఉంది, ఎక్కడ పోతుంది అని. उनके साथ घूम के ఏ ప్రాపర్ వార్డ్ వారీగా మీరు యాక్షన్ ప్లాన్ తీసుకోండి. వేరే వర్క్స్ లో బిజీ వల్ల ఆ పని చేయలేకపోతే మళ్ళీ మా పని చేయలేదని అట్లా ఫీలింగ్ ఉంటుంది. Most important part is communication. ఏది ఉన్నా మనం మాట్లాడాలి, దాంట్లో ఎలాంటి సందేహాలు ఉండకూడదు. అధికారులు ఎవరున్నా అంటే ఆ, మనకి క్షేత్రస్థాయిలో అది శానిటేషన్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఎవరున్నా పనిచేసిన వాళ్ళు వాళ్ళ కమ్యూనికేషన్లో ఉండాలి. మనం కలిసి పనిచేస్తేనే కదా ఇప్పుడు టౌన్ కానీ గ్రామాలు కానీ మంచిగా ఉంటాయి. ఒక రకంగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. Elected representative and appointed officers కలిసి పనిచేస్తే ప్రజలు బాగుపడతారు. రెండోది, ప్రజాస్వామ్యంలో you and me, elected and selected people are responsible to the people. మనం అంతకుముందు ఎమ్మెల్యే గారు కూడా we are responsible, జవాబుదారీగా ఉన్నారు తెలుగులో మాట్లాడారు. We are responsible to the people at large. గ్రామ ప్రజలు, పట్టణ ప్రజలు తీర్చే బాధ్యత మన మీద ఉన్నాయి, మనం వాళ్ళకి జవాబు ఇవ్వాలి. సో ఆ విధంగా మనం అందరూ దయచేసి కొన్నిసారి ఆ, మనం మర్చిపోతాం. ఉన్న సమస్యలు ప్రత్యేకంగా వెంటనే స్పందించి దానికి నోట్ చేసుకొని ఎలా పరిష్కారం చేసుకుని దాని మీద దృష్టి పెడితే ఒక రోజు రెండు రోజులు సరే ఆలస్యం కావచ్చు కానీ తప్పకుండా పరిష్కారం అవుతుంది. లేకుంటే మా దృష్టికి తీసుకురండి, చాలా సమస్యలు ఉంటాయి. వేరే వాళ్ళకి రిక్వైర్డ్ ఫండ్స్ కావాలా, డిసిజన్స్ కావాలా, మన లెవెల్ అవుతుందా లేదంటే హైయర్ లెవెల్ అవుతుందా, will follow. కానీ టైం టు టైం డీలే చేయకుండా మనం ఫాలో చేస్తే తప్పకుండా పరిష్కారం అవుతుంది. రెండు విషయాలు ప్రత్యేకంగా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ గురించి ఒకటి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు కూడా దాంట్లో చెప్పారు. మనం ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడేసి అది పరిష్కారం అయింది. కానీ ఒక రావడం, ఆ, అధికారులు కూడా ఇక్కడ ఉండడం అంటే చాలా మంది వాళ్ళ సమస్యలు కొన్నిసారి తీర్చలేని సమస్యలు ఇక్కడ చెప్పడం జరిగింది. చాలా సంతోషం. దీంట్లో ఒక రెండు మూడు పాయింట్స్ వారు కూడా అదే గమనించారు, నేను కూడా అదే చె- చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, అధికారులు ప్రజాప్రతినిధుల మధ్యలో ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్ కనిపిస్తుంది. అంటే టైం టు టైం జరిగిన విషయాలు, దాని గురించి అప్డేట్స్ వారు పోవట్లేదు. సో దయచేసి మున్సిపల్ అధికారులు కూడా దయచేసి దాంట్లో అంటే మీరు చేసి ఉండొచ్చు, సగం పరిష్కారం అయిపోతుంది. కొన్నిసారి మీ చేతిలో లేని పని ఉంటే మీరు పైన వాళ్ళకి చెప్తారు, అది కావడానికి టైం పడుతుంది. అట్లా ఉంటే కూడా మీరు అప్డేట్ ఇవ్వక మనం పైన ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, దాంట్లో ఫోర్ ఇయర్స్ అయిపోయింది, ఇంకా ఒక సంవత్సరం మీ దాంట్లో ఉంటుంది. ఆ బడ్జెట్కి మీరు ప్రత్యేకంగా కొత్తకోట ప్రజలకి ఈ రోజు మనం ఆమోదిస్తున్నాం కాబట్టి అందరికీ ముందుగా బడ్జెట్ సమావేశం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రీపేమెంట్, రుణాలు తిరిగి చెల్లింపులు కూడా ఇప్పటివరకు ఏమీ అలాంటివి చేయలేదు కాబట్టి దీన్ని చూపించడం జరిగింది. పేజ్ నెంబర్ పదమూడు, గ్రీన్ బడ్జెట్. ఎరువులు కొనుగోలు చేయడానికి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి, లక్ష రూపాయలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి. పార్కులు మరియు బహి- బహిరంగ ప్రదేశాలకు ఫెన్సింగ్ చేయడానికి లక్ష రూపాయలు ఇరవై మూడు ఇరవై నాలుగు కొరకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడు లక్షల రూపాయలు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి తొమ్మిది లక్షలు. టీ కార్డ్స్ కొనుగోలు చేయడానికి లక్ష రూపాయలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఒక లక్ష, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు కేటాయించింది. వార్షిక నిర్వహణ ఛార్జీలు ఏమీ లేవు. రవాణా ఛార్జీలు లక్ష.
గవర్నమెంట్ నుంచి ఏదో ఎన్ఓసి కావాలంటే ఆ రోజు ఎంఆర్ఓ గారికి చెప్పినప్పుడు ఎంఆర్ఓ గారు కలెక్టర్ రాస్తే ఆ ఎన్ఓసి వచ్చినప్పుడే కాంట్రాక్టర్ కూడా మన వచ్చి కాంట్రాక్టర్ గారు కూడా నా ఎన్ఓసి వచ్చినప్పుడే పని స్టార్ట్ చేస్తామన్నారు. నేను ఎంఆర్ఓ గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆ రోజు మనం డిస్కస్ చేసినట్టు ఒక ఎన్ఓసి ఏదో రిక్వైర్మెంట్ ఉంది గవర్నమెంట్ బిల్డింగ్ ప్రారంభం అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేద్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా వాటర్ విషయంలో ఇప్పటిదాకా చాలా మంది మాట్లాడారు. మిషన్ భగీరథ ఇష్యూస్ ఏమో ఇంటర్నల్ ఇష్యూస్ అవి ఏమైనా ఉంటే కమిషనర్ గారి దృష్టికి ఇప్పుడే చెప్పింది కదా, అప్రూవ్ మీద వచ్చింది. దానివల్ల ఆ కాంట్రాక్టర్స్ అంటే గతంలో చేసిన కాంట్రాక్టర్స్ అంతా అన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇక్కడ మీరు చూసే విషయంలో మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాం. వాటర్ ఒకటి, ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీ విషయంలో కూడా ఎవరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎలక్ట్రిసిటీ అధికారులతో నేను రివ్యూ చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ పవర్ కూడా ఈ కమింగ్ సమ్మర్ లో కూడా ఏం కటింగ్ ఉండదు. ఎందుకంటే మనకు సోలార్ ఉంది కాబట్టి పవర్ విషయంలో కూడా మేము ఇబ్బంది పడాల్సిన అవసరం. పవర్ ఫుల్ టైం పవర్ ఉంటుంది మనకు ఆబ్వియస్గా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. చెప్పిన ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇస్తామని అది హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి తీరుతాము. నాకు ఎలాంటి ఆ, సందేహం లేదు. ఇక మార్కెట్ విషయానికి వస్తే కొత్తగా మార్కెట్ గురించి నేను చాలా సార్లు నేను ఇక్కడికి వచ్చినా ఇక్కడ ఉన్న సమస్యలు ఇప్పుడు మాట్లాడిన కౌన్సిలర్స్ మాట్లాడిన సమస్యల అన్నిటి మీద కూడా నేను కూడా గతంలో అధికారుల దృష్టికి తీసుకురావడము, నేను ప్రతి గల్లీలో ఎక్కడ ఏం సమస్య ఉంది, ఎక్కడ ఏం అనే విషయాలను కూడా నేను తిరగడం, నేను అధికారులు చెప్పిన విషయాలను కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. అదేవిధంగా నేను మన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా మన రోజు కొత్తగూడలో కొన్ని ఇష్యూస్ మీద రివ్యూ చాలా రోజులు కంప్లైంట్ ఉంది. ఇది రెంటెడ్ బిల్డింగ్ ఆల్మోస్ట్ అంటే సొంత బిల్డింగ్ రెంటెడ్ బిల్డింగ్ కాబట్టి ఒక ఫార్టీ థౌసండ్ రూపీస్ మనం పే చేస్తున్నాము. దానివల్ల ప్రజాధనం వృధా అవుతుందని చెప్పి చాలా రోజులు నడుస్తూ ఉంది. ఆల్రెడీ ప్లేస్ అలాట్ చేసినాము, ఎందుకంటే గతంలో ఉన్న ప్లేస్ అది. దానికి సంబంధించి ఆల్రెడీ ఒక రెండు టెండర్ దాంట్లో టెండర్ పార్టిసిపేట్ చేయలేదని సమాచారం అధ్వానంగా తయారైంది. దానివల్ల ఇబ్బందులు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం దాన్ని సరి చేసే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఆ మిషన్ భగీరథ ఇంటర్నల్ ఎవరికైతే వస్తలేవో వాళ్ళకి రాని వాళ్ళందరూ కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ కమిషనర్ గారు ఇస్తే కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి కమిషనర్ గారు కలెక్టర్తో మాట్లాడి సంబంధిత బడ్జెట్ ఏదైనా కేటాయించి దాన్ని ఆ ఇంటర్నల్ గా మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చే ప్రణాళిక కూడా చేద్దామని చెప్పి సందర్భంగా చేస్తున్నాం. ముఖ్యంగా కొత్తకోట సంబంధించి వాటర్ సమస్య మేము మనం వచ్చినప్పుడు కూడా మూడు వార్డుల సమస్య ఉందన్నప్పుడు ముఖ్యంగా నవీన్ కూడా సెవెంత్ వార్డుల సమస్య వచ్చినా మాకు రెండు ఉందని చెప్పేసి పదమూడవ వార్డు ముందే కూడా అక్కడ కూడా కొందరు వార్డుల వాటర్ వస్తుందని చెప్పి చెప్పినప్పుడే తక్షణమే మేము కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. నేనే మాట్లాడినా పర్సనల్ గా మాట్లాడినాక ఎస్సీ గారిని పంపించారు. ఎస్సీ గారు వచ్చి ఎంక్వైరీ చేసిన కదా శంకర సముద్రం నీళ్లు కలెక్టర్ గారి చొరవతోనే ఈరోజు మనకు వార్డులకు ఇవ్వడం జరిగింది. దానికోసం అని చెప్పేసి మేము కొత్తకోట ప్రజల తరఫున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాము. ఆ వాటర్ అంతా కూడా ఇప్పుడు బావి నిండుతుంది. ఇవాళ మళ్ళీ దాని నుంచి బోర్లు మనకు ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. ఇవాళ మళ్ళీ బావి మళ్ళీ తక్కువ పడితే మళ్ళీ కూడా కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తా ఉన్నారు. మళ్ళీ కూడా వాటర్ వదిలి కొత్తకోటకు రాబోయే రోజుల్లో సమ్మర్లో ఎలాంటి వాటర్ సమస్య లేకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాము. దాంట్లో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా కమిషనర్ గారు కూడా నేను క్లియర్ గా చెప్పడం జరిగింది. కొత్తకోటలో పాపులేషన్ దాదాపు ఇరవై వేల పైసలు పాపులేషన్ ఉంటారు ఇక్కడ కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంటారు. ఎందుకంటే వాటర్ లేకపోతే ఏదైనా మౌలిక వసతులు ఏది ఇబ్బంది ఏది తక్కువ నడిచిపోతుంది కదా. వాటర్ అనేది చాలా ప్రాముఖ్యత ఉంటుంది.